ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. నాగార్జున గారు వచ్చి రాగానే ఫుల్ ఫైర్తో ఒక రాడు పట్టుకొని స్టేజ్ పైకి అడుగు పెట్టేశారు. ఇంకా వచ్చిన తర్వాత ఒక్కొక్క కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ అయితే నిఖిల్ దగ్గరికి రావడం జరిగింది. నిఖిల్, నీ ఆట ఎలా అనిపించింది ఈ వారం నీకు అంటే, బాగానే ఆడాను సార్ అంటే, నువ్వు బాగా ఆడావని నువ్వు అనుకుంటే కాదు, జనాలు అనుకోవాలి. నీ ఆట ఏమాత్రం కూడా బాగోలేదు. నువ్వు బిగ్ బాస్ హౌస్కి వచ్చావంటే నీ ఆట మాత్రమే కాదు, ఫిజికల్ కూడా అంత మరీ విపరీతంగా నువ్వు చాలా అయ్యావు. ఎప్పుడైనా సరే నీ ఆట చూసే బయట జనాలు నీకు ఓటింగ్స్ వేస్తారు. అంతేగాని నువ్వు దౌర్జన్యం చేస్తే ఎప్పుడు కూడా నువ్వు గెలవలేవు, నీకు ఓటింగ్ కూడా పడదు. నువ్వు మణికంఠ విషయంలో కూడా చాలా రాంగ్ చేసావు. మణికంఠ చాలా ఘోరంగా తోసేసావు. అప్పుడు మణికంఠ చాలా బాధపడ్డాడు, తను కుమిలిపోయాడు కూడా నువ్వు అలా తోయడం వల్ల. కానీ నువ్వు గేమ్ ఆడావంటే గేమ్ లాగా ఉండాలి తప్ప కానీ దౌర్జన్యం ఉండకూడదు. బిగ్ బాస్ హౌస్లో నువ్వు అలాగ ఆడావంటే ఇంకోసారి నీకు గేట్స్ ఓపెన్ చేసి బయటికి పంపించడం జరుగుతుంది. ఇలాగా నువ్వు ఆడడం ఏమాత్రం కూడా ఇక్కడ బిగ్ బాస్ హౌస్లో చెల్లదు అంటూ వీకెండ్లో నాగార్జున గారు అయితే నిఖిల్పై అయితే ఘాటుగానే ఫైర్ అవుతూ రావడం జరిగింది.